హాయ్ అందరికీ. ఈరోజు మార్నింగే నేను క్యారేజ్ పెట్టేశాను. అలాగే ఇది టిఫిన్ కూడా చేశాను అనమాట. టిఫిన్కి అయితే ఇడ్లీ చేశాను. క్యారేజ్కి అయితే పప్పు, క్యాప్సికమ్ ఫ్రై చేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ పాలు ఉంటే, పాలు యాక్చువల్గా నాకు ఇష్టమైన పనుల్లో ఇది ఒకటి అనమాట. పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో that దాంట్లో వెన్న వస్తుంది కదా, అది తీసి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది నెయ్యిగా చేసుకుందామని ఇట్లా చేస్తూ ఉంటాను. ప్రతిసారి కూడా నెయ్యి ఇలాగే చేస్తాను ఇంట్లో. సో ఇక్కడైతే పాలు కూడా రెండిట్లో కాచుకొని పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచి అవి వెన్న తీసేస్తున్నాను అనమాట. తర్వాత చేమరేస్తాను, ఇంకా పెరుగు తింటామన్నమాట. ఇవి ప్యాకెట్ పాలు ఏం కాదు, ఇక్కడ వేరే వాళ్ళు వేస్తారనమాట పాలు. చాలా బాగుంటాయి ఇవి కూడా. యాక్చువల్గా పాలు వెన్న తీయడం అంటే నేను చిన్నప్పటి నుంచి చూసింది పెరుగు చేసుకొని మజ్జిగ చేసి దాంట్లో నుంచి వెన్న తీసి చేస్తూ ఉంటారు. ఇప్పుడు అందరూ ఇట్లానే చేస్తూ ఉంటారు కదా. సో నాకు కూడా ఇలాగే అలవాటు అయిపోయింది. మజ్జిగలో అట్లా ఏం తీయను, పాలల్లోనే ఇట్లా తీస్తానన్నమాట వెన్న. ఇంకా ఇది నెక్స్ట్ పూజ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకొని ఇంట్లో అంతా ఇట్లా ధూపం వేసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బయట ముగ్గు కూడా వేసుకున్నాను. పెద్ద పెద్ద ముగ్గులు అస్సలే వేయను నేను, చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను. వాటిల్లో కూడా ఎక్కువ పద్మ ముగ్గు అలాంటివి సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. పద్మ ముగ్గు అవి వేసుకుంటే మంచిది అని విన్నాను నేను. ఎందుకో నాకు ఎక్కువ పద్మం కానీ కమల ముగ్గు అట్లాంటివి వేసుకుంటాను. ఇది ఈవినింగ్ మాకు ఇక్కడ మా ఏరియాలో అమ్మవారిని పెట్టారు. ఇంకా ఈరోజు అయితే వెళ్ళాను అనమాట అక్కడికి. పూజ చేసేసుకున్న వెంటనే అట్లా వెళ్ళేసి ఒక ఎక్కువసేపు ఏం లేను. పూజ యాక్చువల్గా లేటుగా చేస్తారంట, 8:30కి అట్లాగా. నేను సాయంత్రం దీపం పెట్టుకున్నా కదా, ఆ తర్వాత వెళ్ళేసి వచ్చాను. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉండేసి వచ్చేసాను.
ఇక్కడ అమ్మవారు అయితే ఎంత కలగా ఉన్నారంటే చాలా బాగున్నారు. అసలు నాకైతే చాలా చాలా నచ్చారు. రోజు కూడా నేను అనుకుంటూ ఉండే అమ్మవారిని చూడాలి, నాకెందుకో అలా అనిపిస్తుంది అనమాట. దగ్గరలో ఏదన్నా పూజలు జరుగుతున్నా కూడా వెళ్ళాలి చూడాలి అనని బాగా అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ని అడిగితే వీళ్ళందరూ వెళ్తున్నారు కదా వెళ్ళొచ్చు కదా అంటా ఉండే. ఇంకా నేను ఈరోజు వెళ్ళాను అనమాట. ఈరోజు అయితే నేను ఎర్లీగానే వెళ్ళాను, 6:40కి అట్లా వెళ్ళాను అనమాట. అప్పుడు పూజ ఏం చేయలేదు అక్కడ. ఇంక ఈరోజు అమ్మవారి కూరగాయల మాల వేస్తున్నట్టున్నారు, అవన్నీ కడుతున్నారు. జస్ట్ నేను అలా వెళ్ళి దండం పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను. ఇంకొచ్చాక మా హస్బెండ్ అన్నారు పూజకి ఉండొచ్చు కదా ఒక 1 అవర్ అట్లా, 10:30 అట్లా కూడా ఉంటుందన్నమాట ప్రోగ్రామ్స్ అవన్నీ. ఇంకా అప్పుడు దాకా ఎక్కడ లేనేసి నేను వచ్చేసాను అనమాట. ఇంకా నాకైతే అసలు చాలా బాగా నచ్చింది ఆ సెట్టింగ్ కానీ అమ్మవారు కానీ చాలా బాగా చేస్తున్నారు పూజ. ఉదయము సాయంత్రం చాలా బాగా చేస్తున్నారు.
ఇంక ఇంటికి వచ్చేసి డిన్నర్ తినేసాను. ఇంకా అంతే వీడియో, బాయ్.